సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యి మూడు సంవత్సరాలు అయితే అవుతుందండి. ఈ సేల్కి రావడం జరిగింది. జీ ప్లస్ ఫోర్ ప్లస్ పైన పెంట్ హౌస్ అవైలబుల్ అయితే ఉందండి. చూశారు కదా, ఈ మొత్తం రెంట్లకి అయితే ఇచ్చారు హౌస్ మొత్తం. బయట road twenty five feet road అండి. చక్కగా అన్ని సదుపాయాలతో అన్ని సౌకర్యాలతో మనకి ఈ హౌస్ సేల్కి రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా దీన్ని కింద ఎంట్రన్స్ ఒక హాలు, డబుల్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ ఓవరాల్గా నాలుగు పోర్షన్లు రెంట్లకి అయితే ఇచ్చారండి. పైన పెంట్ హౌస్ కూడా రెంట్లకి ఇచ్చారు. ఓవరాల్గా ఇరవై ఎనిమిది వేలు అయితే రెంట్లు వస్తున్నాయండి ఈ బిల్డింగ్కి. ఈ బిల్డింగ్ ఓవరాల్గా డెబ్బై రెండు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్కి లోన్ సదుపాయం కూడా ఉందండి. ఆల్రెడీ హౌస్ లోన్లో ఉంది. మీకు కావాలనుకుంటే కనుక లోన్ క్లియర్ చేసి ఇస్తారు, లేదంటే కనుక లోన్ అయినా ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుంది. మీకు నచ్చినట్టుగా ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా లోన్ సౌకర్యం అయితే చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. నలుగురు ఐదుగురు మనుషులు కలిపి ఒకేసారి ఇక్కడ వంట చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉందండి. కిచెన్ పెద్ద ప్లేస్. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. చుట్టూతా అన్ని ఇళ్ల మధ్యలో అన్ని సౌకర్యాలతో అయితే ఈ హౌస్ అవైలబుల్ ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. చూసారు కదా, చుట్టూతా సేఫ్టీ గ్రిల్స్తో పాటు మెట్లు కూడాను గ్రానైట్ స్టోన్స్తో పాటు నాలుగు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేయించారండి. ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్ అండి. ఈ second floor and third floor కూడాను రెండు వన్ బిహెచ్కే ఇచ్చారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ మటుకు టూ బిహెచ్కే ఇచ్చారు. వన్ బిహెచ్కే మాత్రం చాలా విశాలంగా, లోపల ప్లేస్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. లోపల విత్ కబోర్డ్స్ తో పాటు అయితే సేల్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మొత్తం నాలుగు ఫ్లోర్లు కూడాను చుట్టూతా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారు. Back side wash area same common అండి. పైన వన్ బిహెచ్కే అయితే మటుకు చాలా విశాలంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇది లాస్ట్లో ఉన్నది పెంట్ హౌస్ అండి. పైన చుట్టూతా వ్యూ అయితే ఇలా ఉంది. ఇది ఒక్కటి సింగిల్ పోర్షన్. లోపల విత్ కబోర్డ్స్తో పాటు సీలింగ్తో పాటు అయితే అవైలబుల్ ఉంది. పక్కనే వాష్రూమ్ కూడా ఇచ్చారండి. పైన పెంట్ హౌస్ కూడా స్లాబ్తో అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదండి, పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది. అన్ని ఇళ్ళ మధ్యలో అన్ని సౌకర్యాలతో చక్కగా స్కూల్స్, కాలేజెస్ కానీ మాల్స్, రెస్టారెంట్స్, హాస్పిటల్స్ అన్నీ చుట్టుపక్కల ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉన్నాయండి. మెయిన్ రోడ్కి చాలా సమీపంలో ఉందండి. హైవే కూడా చాలా అతి సమీపంలో ఉంది. ఇది ఓవరాల్గా ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడితే తగ్గించే అవకాశం అయితే ఉంది, తప్పకుండా తగ్గిస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చండి. ఇది బిల్డింగ్ కాస్ట్తో పాటు ల్యాండ్ వాల్యూతో కలిపి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు.
పైన ఇంత అద్భుతంగా విశాలమైన ప్లేస్లో, ఇంత చక్కటి ఏరియాలో మనకి ఈ G plus four house rental purpose కింద నెలకి ఇరవై ఎనిమిది ముప్పై వేలు వచ్చే హౌస్ అండి. మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో హౌస్ ఓనర్స్ కూడా దగ్గరుండి కట్టించుకున్నారండి వాళ్ళ లివింగ్ పర్పస్ కింద. హౌస్ ఓనర్స్కి వేరే చోట ట్రాన్స్ఫర్ అవడం వలన ఈ బిల్డింగ్ సేల్కి పెట్టడం జరిగిందండి. డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్ కట్గా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉంది. దీనికి తోడు ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో మనకి కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ వరకు లోన్ చేసే అవకాశం ఉందండి. Thank you friends, please like, share, subscribe.